మీనము వారికి గనక చూసుకున్నట్లయితే రాశిలోనే శని యొక్క సంచారం జరుగుతుంది మీకు అదేవిధంగా ఏనాడు శని నడుస్తుంది కదా అని కొంత స్ట్రెస్లో ఉన్నారు మీనరాశి వారు అలాగే నాలుగవ స్థానంలో గురువు యొక్క సంచారము మరియు ఐదవ స్థానంలో కూడా గురువు యొక్క సంచారం జరుగుతున్నందుకు ప్రస్తుతం మీకేంటంటే ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి ఏ దేవత ఆరాధన చేసుకోవాలి మరియు ఏ విషయాల పట్ల మీరు జాగ్రత్త వహించాలి అనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ప్రధానంగా ఇక్కడ గురువు నాలుగులో ఉన్నందుకు సహజంగా ఈ లగ్నానికి శుభుడే చెప్పాలంటే కాకపోతే రాశిలో ఉండేటువంటి శని పన్నెండో స్థానంలో ఉండేటువంటి రాహు వల్ల దీన్ని ప్రభావితం అవుతూ ఉంటుంది దీనివల్ల ఏమిటి మంచి ప్రభావం ఏమిటంటే ప్రాపర్టీస్ కొంటారు ఆభరణాలు కొంటారు కొత్తగా ఏదైనా ఎస్టాబ్లిష్ చేసేటువంటి ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతూ ఉంటుంది మెయిన్ రాశి వారికి మరియు అదేవిధంగా చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ ఈ ఈ రాశి వారికి ఎస్టాబ్లిష్ చేయడము అదేవిధంగా గమనించుకున్నట్లయితే ఈ కాంబినేషన్స్ పర్టికులర్గా గమనించుకున్నట్లయితే ఎప్పుడైతే మనం ఇప్పుడు గృహాలు వాహనాలు ఎస్టాబ్లిష్మెంట్ ఇవన్నీ చేస్తారనుకున్నాం ఇందులో కొంచెం ఎక్కువ ఎక్స్పాండ్ చేయాలని ఎక్కువ ఫండింగ్ పెట్టి కొంచెం టైట్ అయిపోతూ ఉంటారు అంటే అలాగ ఉదాహరణకి కోటి రూపాయలు ఇల్లు కొనుక్కోవాలి ఇప్పుడు ఉండేటువంటి దాంట్లో కోటి రూపాయలు కామన్ అయిపోయింది ఏ అపార్ట్మెంట్ అనే ఏదైనా అరవై డెబ్బై లక్షలు కూడా వస్తున్నాయి కానీ ఇంకొంచెం లేదు లేదు ఎప్పుడో ఒకసారి కదా కొనేది ఒక మూడు కోట్లు కొందాం లేకపోతే ఐదు కోట్లది కొందాం సరే ఫండ్దేముంది ఏదో రకంగా మనం అడ్జస్ట్ చేద్దాం అనుకొని అక్కడ స్ట్రెస్ అవుతూ ఉంటారు ఒక లక్ష రూపాయల యాభై వేల రూపాయలతో ఒక నగ్గొండనికైనా వెళ్ళి అక్కడ రెండు మూడు లక్షలు కొనేది కొంటారు అంటే ఏమైపోతుందంటే బంగారం కానీ ఆభరణాలు కానీ ఏదైనా స్థలం కానీ గృహం కానీ వాహనం కానీ కొనేటప్పుడు ఇంకొంచెం పెద్దది కొనాలి ఇంకొంచెం పెద్దది తీసుకోవాలనే దాంట్లో కొంత స్ట్రెస్ అవుతూ ఉంటుంది ఇది గుర్తుపెట్టుకోండి ఇక పంచమంలోకి వెళ్తాడు జూన్ మాసం నుంచి గురువు అప్పుడు ఏంటంటే అక్కడ సంతాన యోగాన్ని ఇస్తున్నాడు పాండిత్యాన్ని ఇస్తున్నాడు మంచి ఫ్రెండ్స్ని ఇస్తూ ఉంటాడు కాకపోతే గురువు యొక్క స్వరూపం కొంచెం మారిందని చెప్పుకుంటున్నాం కాబట్టి మీరు లవ్ అఫైర్స్ కానీ ఫ్రెండ్స్తో పరిచయం చేసేటప్పుడు చేసుకునేటప్పుడు కానీ అదేవిధంగా కొంతవరకు ఉపనయనాది సంస్కారాలు కొంత మంత్ర సిద్ధికి కూడా యోగిస్తాడు ఇక్కడ కాకపోతే మీరు ఎటువంటి మంత్రం తీసుకుంటున్నాము ఇక్కడ మంత్రం తీసుకోవడం మంచిదే గురువుల దగ్గర మంచి మంత్రాలు పొంది చక్కగా దానిని సాధన చేసుకోవడం దేవత అనుగ్రహం పొందడం చాలా మంచిది అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే ఇక్కడ ఏమిటంటే ప్రధానంగా ఇలా తీసుకునేటప్పుడు దాని నియమ నిబంధనలు ఏమిటి మనం ఎక్కడైనా తప్పిదం చేస్తున్నామా ఏమిటనేటువంటి విషయాలు కూడా మీరు తెలుసుకోవాలి అయితే ఎవరి జన్మజాతక చక్రంలో అయినా కానీ గురువు స్థితి బాగుంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి గురుస్థితి బాగోపోతే ఎటువంటి ఫలితాలు వస్తాయి ఏ జాగ్రత్తలు తీసుకోవాలి గురుగ్రహాన్ని మనకి జ్యోతిష్ శాస్త్రంలో కానీ నాడీ జ్యోతిష్ శాస్త్రంలో కానీ నాడీ శాస్త్రాల్లో కానీ జీవుడుగాను చెప్పారు అదేవిధంగా దేవతా అనుగ్రహము గురువు అనుగ్రహం కూడా చెప్పారు కొంతమంది జీవితాల్లో చూడండి వాళ్ళకి మంచి గురువులు దొరుకుతారు చాలా మంచి మంత్రోపదేశం జరుగుతుంది వారికి మంచి మార్గాన్ని చూపిస్తారు వాళ్ళని వీరు కలిసినప్పటి నుంచి వాళ్ళ లైఫ్ కూడా చాలా చక్కగా మారుతుంది కూడా మరి కొంతమందిని కలిసినప్పటి నుంచి ఏమైపోతుంది అంటే వారికి అన్నీ కోల్పోవడం అంటే వారు కొంత మభ్యపెట్టి వాళ్ళ వాళ్ళ గురించి ఖర్చు పెట్టి చేసుకొని లేకపోతే వాళ్ళ గురించి ఒక రకరకాలుగా చేసేసుకొని అన్ని వాళ్ళ ఆస్తులు కూడా రాయించేసుకుని గురువులు నేను చూసా అలా జరుగుతుంది ఎందుకు కారణం అంటే మన యొక్క జన్మజాతకంలో జుపిటర్ స్థితి బాగోకపోతే ఇక్కడ రెండు విషయాలు మంచి గురువు దొరకకపోవడము జరుగుతుంది మంచి గురువు దొరికిన మనం తిరస్కరించడం జరుగుతుంది జూపిటర్ కానీ బాగోపోతే ఇది బాగా అర్థం చేసుకోండి మంచి గురువు దొరికాడు కానీ మీకు ఆయనలో వంద మంచి గుణాలు ఉన్న ఒక్క నెగిటివ్ పాయింట్ పట్టుకున్నాము ఈయన దగ్గర ఈ నెగిటివ్ ఉందని బయటకు వచ్చేస్తాం తెలియకుండా అది ఎందుకంటే మీకు అది ఆ సమయంలో ఆ గ్రహము ఆ యొక్క దేవత మీ యొక్క సమయము ఆ రకంగా మీకు కనబడేలా చేస్తుంది అర్థం చేసుకోండి ఎందుకంటే ఇప్పుడు సొసైటీలో కూడా చూడండి రకరకాల మంది ఫ్రెండ్స్ ఉంటారు ఇద్దరు ఫ్రెండ్స్కి ఏదో మనస్పర్ధలు వచ్చి విడిపోతారు ఇదే వ్యక్తి ఇంకో వ్యక్తితో కొన్ని సంవత్సరాల పాటు బాగా ఫ్రెండ్లీగా చాలా బాగా ఇద్దరు కలిసి ఉంటారు ఏమైంది మరి ఇదే వ్యక్తి ఇంకోరితో ఎందుకు కలిసి ఉండలేకపోతున్నారంటే ఈయన వీళ్ళిద్దరికీ నెగిటివ్ పాయింట్స్ కనబడ్డాయి వాళ్ళిద్దరికీ పాజిటివ్ పాయింట్స్ కనబడ్డాయి అయితే మీ జన్మజాతకంలో గనక గురువు బాగా పాప కత్తిరలో ఉన్నాడు అనుకోండి అంటే శని రాహుల్తోని లేకపోతే పాపగ్రహ నీచబడ్డ గ్రహాలతోని ఉన్నప్పుడు మీరు పూర్వజన్మల్లో గురువుకి ఏదో ఇబ్బంది పెట్టారు అంటే ఏంటి గురువులు అంటే ఎవరు మీకు గురువు అనే అర్థం ఆ యొక్క గురువు అనేటువంటి శబ్దానికి ముఖ్యంగా ఆ వాక్యానికి ఆ యొక్క దీనికి ఉన్నటువంటి అర్థం ఏమిటంటే మనల్ని అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు నడిపించేవాడు గురువు అంధకారం నుంచి బయటకు తీసుకొచ్చేవాడు గురువు అంటే అంధకారం అంటే ఏమిటి మనకు కొన్ని అంధవిశ్వాసాలు ఉంటాయి మనం ఇది కొన్ని కొన్ని సంశయాలు ఉంటాయి లేకపోతే మనకు కొన్ని ధర్మ సందేహాలు ఉంటాయి లేకపోతే మనకి ఒక మంత్రాన్ని ఇచ్చి దైవం వైపు నడిపించేవాడు ఆధ్యాత్మికం వైపు నడిపించేవాళ్ళు అదేవిధంగా ధర్మబద్ధంగా ఎలా బ్రతకాలని చెప్పేవాళ్ళు గురువులు కదా అతనికి ఎన్ని అలవాట్లైనా ఉండొచ్చు గురువుకి మందు తాగడం అలవాటు ఉండొచ్చు లేకపోతే ఇంకోటి ఇంకోటి అలవాటు ఉండొచ్చు కానీ ఆయన ఏం చెప్తున్నాడు అనేది ముఖ్యం ఇక్కడ అంతేగాని ఏమండి మనకు అన్ని చెప్తున్నాడు కానీ ఆయన రోజు సాయంత్రం పూట పట్టుకొని వెళ్ళిపోయనే ఏదో శుభ్రంగా ముందు తాగేస్తున్నాడు ఇది కాదు మనం అర్థం చేసుకోవాల్సి ఎందుకంటే వాళ్ళ అలవాట్లు వేరు వాళ్ళు దైవం పట్ల ధర్మం పట్ల ఎలా ఉన్నారు అనేది ముఖ్యం ధర్మంగా ఉండాలని చెప్తుంది శాస్త్రం అయితే ఇక్కడ ఎవరికైనా మీ జన్మజాతకంలో జూపిటర్ గ్రహం గనక పాడైనట్లయితే దైవానుగ్రహం కూడా లోపిస్తుంది గురువు అనుగ్రహం లేకపోతే దైవానుగ్రహం కూడా ఉండదు అని చెప్తూ ఉంటారు శాస్త్రంలో అప్పుడు దైవానుగ్రహం పెంచుకోవడం కోసం మీ జన్మజాతకంలో తొమ్మిదవ అధిపతి మరియు గురువు వీరిద్దరూ ఎక్కడున్నారు ఎలా ఉన్నారు అనేటువంటి చూడాలి గుర్తుపెట్టుకోండి తొమ్మిదోధిపతి గురువు ఇక రెండో విషయం ఏమిటి అంటే ఇక్కడ ఈ ఈ యొక్క జూపిటరు కొన్ని కొన్నిసార్లు మీ యొక్క లగ్నాలకి అవ్వడు ఒక్కోసారి అవుతాడు అంటే అలాగ ఏ లగ్నాలకి మకర లగ్నానికి కుంభ లగ్నానికి అదేవిధంగా మిథునానికి మరియు కన్యకి వృషభానికి తులకి ఈ లగ్నాలకి గురువు పాప పాపవుతాడు కానీ మిగతా ఆరు లగ్నాలు ఉంటాయి ఏమిటవి గురుగ్రహమైనటువంటి గురు లగ్నాలకి అంటే ఏమిటవి మేషము కర్కాటకము సింహము అదేవిధంగా వృశ్చికము దనుర్మన లగ్నాలు ఈ లగ్నాలు గురువు శుభుడై మంచి పొజిషన్లో ఉంటాయి ఏమవుతుంటుందంటే వీళ్ళకి గురువు మంచి పొజిషన్లో ఉన్నందుకు మీకు కలిగేటువంటి ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటుంది అంటే మంచి మంత్రం తొందరగా సిద్ధించడము మంచి మంచి గురువులు మీకు పరిచయం అవ్వడము గురువు ద్వారా మీకు కలిసి రావడం తక్కువ ఖర్చు పెట్టి ఇప్పుడు అందరికీ అదే గురువు అందరికీ మీ అందరూ మీ పూజ చేసుకోవాలి హోమం చేయాలంటే ఇన్ని వేలు ఖర్చు పెట్టండి అంటే ఆయన దగ్గరికి వెళ్ళేసరికి నీకు ఎందుకు రా డబ్బులు రా వచ్చేసే నీకు ఫ్రీగా చేస్తా అంటాడు అంటే ఏమిటి గురువు గనక మీ జన్మజాతకంలో బాగుండి మీ లగ్నానికి శుభుడైతేనేమో వాళ్ళ నుంచి అన్నీ ఫ్రీగా మీకు లభిస్తూ ఉంటాయి చాలా ఉచితంగా లభిస్తూ ఉంటాయి గుర్తుపెట్టుకోండి అలా కాకుండా మీ లగ్నానికి పాపేయ్యి మరలా ఇంకా ఆయన పాప సంబంధం కలిగి ఉంటే అప్పుడు సరిగా ఉండదు ఇది మనం అర్థం చేసుకోగలగాలి మరి దీన్ని అలాగ తొలగించుకోవాలి గురుమంత్రం ఏదైనా గురువు దగ్గర మంచి గురుమంత్రం తీసుకోవడం గోసేవ చేయడం దత్తాత్రేయుడు యొక్క స్తోత్ర పఠనం చేయడం ఓం ద్రామ్ దత్తాత్రేయాన్ని నమహన్ చేసుకోవడం లేదా జయ గురుదత్త శ్రీ గురుదత్త లేనట్లయితే దిగంబర దిగంబర శ్రీ పాదవల్ల దిగంబరాన్ని మంత్రం చేయడం పసుపు కానీ గంధం కానీ ఇలాంటి పదార్థాలని మీ యొక్క ఆలయంలో దేవతా కైంకర్యం కోసం భక్తి శ్రద్ధలతో ఇవ్వడం ఎక్కువగా శనగలు దానంగా ఇవ్వడం గురుగ్రహంతో ఏ పాపగ్రహాలైతే కలిసాయో ఆ పాపగ్రహ సంబంధించినటువంటి దానాలు ఇవ్వడం ఇవన్నీ చేయడం ద్వారా మీకు గురుదోషము పోయి దేవతా అనుగ్రహం కలుగుతుంది అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది మీ జీవితం అద్భుతంగా సాగుతుంది శ్రీమాత్రే నమ